నా వాయిస్ వినపడుతుందా? చాలా సంతోషం. ఎందుకంటే మనం చాలా కష్టపడి, మనం అంటే నగరపాలక సంస్థ అంటే మీరు కూడా, నగరపాలక సంస్థలో మీరు భాగస్వాములు. మనందరం ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు మరి కష్టపడి నగరాన్ని ఎంతో శుభ్రంగా సుందరంగా ఉంచేదానిలో మీరందరూ చాలా కీలకంగా ఉన్నారు. అదందరూ తెలుసు. ఒక్కరోజు మీరు ఆ ఏరియాకి వెళ్ళకపోతే మరి అక్కడ పరిస్థితి ఇంకొకలాగా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా రాబోయే రోజుల్లో నగరపాలక సంస్థ తరఫున, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇలాంటి పెద్ద పెద్దల సమక్షంలో ఇంకా చాలామందిని పోగు చేసుకొని రాబోయే రోజుల్లో మీకు కావాల్సినటువంటి అనేక సౌకర్యాలు ప్రొవైడ్ చేసేదానికి మరి అధికారులుగా మేము చర్యలు తీసుకోబోతున్నాం. దానిలో భాగంగా మరి భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి సంవత్సరం మనము 15 రోజులు ఈ స్వచ్ఛత మీద ఒక ప్రోగ్రాం చేస్తాం. దానిలో భాగంగానే ఈ సంవత్సరం కూడా మరి 17వ తేదీ మన నగరపాలక సంస్థలో స్టార్ట్ చేసుకున్నాం. ఇవాళ మరి ఆ క్రమంలో ఈరోజు హెల్త్ క్యాంప్ కానీ, తర్వాత మీకు ప్రభుత్వ పథకాలు ఎలాంటి పథకాలు ఉంటాయి, వాటిల్లో మిమ్మల్ని ఎలా ఇన్వాల్వ్ చేసి మీరు కూడా పథకాల ద్వారా ఎలా లబ్ధి పొందాలి అనే దాని విషయంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది మీకు చెప్తారు. నాకు చాలా ముచ్చటగా ఉంది. ఎందుకంటే 2012-13లో మన నగరపాలక సంస్థలో నేను అప్పుడు అడిషనల్ కమిషనర్గా, కమిషనర్ కూడా కొంతకాలం పనిచేయటం జరిగింది. మీ అందరూ తెలుసు, ఊరంటే గుంటూరే ప్రోగ్రామ్ అని ఒక ప్రోగ్రాం తీసుకొని మీ అందరూ ఈరోజు నెడుతున్న పుష్ కార్ట్స్ ఆ రోజు మనం ఇంట్రడ్యూస్ చేసినారు. మీకు తెలియని విషయం ఏంటంటే, అట్లా పుష్ కార్ట్స్ పెట్టి 2 బిన్లు సిస్టమ్ ఆ రోజు సక్సెస్ఫుల్గా రన్ అయింది. ప్రతి ఇంటికి వెళ్ళి మీరు తడి పొడి చెత్తలు వేరు చేసి బిన్స్ తీసుకొని వాటిలో వేసుకొని చక్కగా ఈ డ్రై వేస్ట్ మీరు సాయంత్రానికి కొంతమంది తీసుకెళ్ళి అమ్ముకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అవునా కదా? అప్పుడు కొద్ది గొప్ప మీకు ఇన్కమ్ వచ్చేది. ఏమైనా సరే ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంటే అట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలని ఆ రోజు నేను అలా డిజైన్ చేసుకున్నాం ఆ ప్రోగ్రామ్. అయితే ఏ మనిషి కూడా ఎక్కడ కూడా ఉద్యోగంలో శాశ్వతం కాదు కాబట్టి మరి కొంతకాలం తర్వాత నేను ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయాను.
నేను నగరపాలక సంస్థల కమిషన్, తర్వాత డ్రింకింగ్ వాటర్, ఈ రెండు కానీ మనము స్ట్రెంగ్తనింగ్ చేసుకుంటే, వాటి పట్ల దృష్టి సారిస్తే ఇక మిగతా సమస్యలు ఆటోమేటిక్గా అవి సాల్వ్ అయిపోతాయి. కాబట్టి అందుకని మీరెవరు కూడా మరి అనారోగ్యం బారిన పడకుండా, అట్లనే ఫైనాన్షియల్గా ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటికి కూడా సపోర్ట్ చేసే విధంగా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటాం. ఇటీవల కాలంలో విజయవాడలో వచ్చినటువంటి ఫ్లడ్స్ తెలుసు, మనందరం దాదాపు 80% అక్కడ పనిచేయడం జరిగింది. చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేబీ 1 వీక్, ఈ వారంలోనే ఆడవాళ్ళకి ఒక 2 జతల బట్టలు, అట్లే మగవాళ్ళకి కూడా 2 జతల బట్టలు ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే మాదిరిగా నెల నెల ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసి పర్టికులర్గా శానిటరీ వర్కర్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళకి ఏమైనా అవసరం ఉంటే, అంటే అది ఏ రూపంలో అయినా కావచ్చు, క్యాష్ రూపంలో కావచ్చు, ఒక వస్తు రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా సరే వాళ్ళకి మరి సహాయకారిగా ఉండాలని చెప్పేసి ప్లానింగ్లో ఉన్నాము. అది కూడా జరుగుతుంది.